ముందు అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం దాని గురించి నువ్వు నిజం చెప్పు, ఉల్లిపాయ పెట్టుకున్నావు కదా చంకలో,
అయ్యో కాదక్క.
సెమ్మనంగానే ఉల్లిపాయ పెట్టుకుంటున్నావు కదా. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియోలో మొత్తం నా వాయిసే వింటారు, నేను కనపడను, కానీ నా మాటలు వినిపిస్తే కావ్య మాత్రమే కనపడుతుంది. కావ్యకి ఫుల్ ఫీవర్ అనమాట.
అమ్మా
ఎలా వచ్చావు?
ర్యాపిడో ఆటో.
బండేసుకెళ్ళలేదు ఇవాళ? ఏ
ఓపిక లేదు, ఫుల్ ఫీవర్, ఓపిక లేదు.
ఎగ్జామ్ ఎలా రాసావు?
అలా మామూలుగా తెలిసిందేగా.
మా తెలిసిందే అంటే ఎగ్జామ్ ఉంటుందా ఉడుతుందా? అవే జోక్ కాదు, సీరియస్గా అడుగుతున్నప్పుడు సీరియస్గా చెప్పు.
ఫీవర్ వచ్చిందక్క.
అవుతుందా?
నాకే
ఫీవర్కి దానికి సంబంధం ఏంటి? ఎప్పుడే నాకు ఒక విషయం అర్థం కాదు, జూమ్ చేసి మరి అడుగుతున్నా. ఎప్పుడు సెమిస్టర్ ఎగ్జామ్ అయినా జ్వరమేనా?
ఆ,
ఎప్పుడు చూడు సెమిస్టర్ ఎగ్జామ్ అంటే జ్వరమేనా?
ఏమో నాకే నాకే తెలీదు.
ఎందుకు? ఉత్తప్పుడు బాగానే ఎగురుతావు, మొత్తం తిరుగుతావు, గంతులేస్తావు, గోల చేస్తావు, అలా చేస్తావు. ఎగ్జామ్స్ అన్న అంటే అంత వీక్ అని మైండ్, నీ బాడీ.
ఏమో
ఇప్పుడు ఏం ఎగ్జామ్ రాసొచ్చో, ఎగ్జామ్ అవుతుందా అవ్వదా? రెండే ముక్కలు చెప్పు నాకు.
వాళ్ళు మార్కులు వేస్తే అయిపోద్ది.
ఈ ఓవర్ యాక్షన్ వద్దు కావ్య, చెప్తున్నా సీరియస్గా.
ఆ, అవ్వదు.
నిన్న బాగానే రాశాను నువ్వు.
నిన్న బాగా రాసాను, ఈరోజు అసలు రాయలేకపోయా.
ఏ
ఒళ్ళు నొప్పులు, కూర్చోలేకపోయాను అసలు.
సర్లే, ముందు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కోసుకున్నా, అన్నం తిను, టాబ్లెట్ వేసుకో. లెగ్ లెగు లెగు, త్రీ అయింది టైము. అయ్యో డుమ్ డుమ్ అన్నం తినరా. డుమ్ డుమ్ మీ అక్క వచ్చింది, అన్నం తిను. డుమ్ డుమ్ ఇదిగో ఇక్కడ. డుమ్ బాబు ఏంట్రా చలి పెడుతుందా, జుట్టంతా అట్లయింది? సరేలే నేను ఫుడ్ కోర్ట్ పోతున్నా, బాయ్. డుమ్ బాబు బాయ్, ఫుడ్ కోర్ట్ పోతున్నా, ఫుడ్ కోర్ట్ పోతున్నా. బెల్ట్ వేయాలా? బెల్ట్ తెచ్చుకోపో, బెల్ట్ తెచ్చుకో. బెల్ట్ ఇంకా బాగానే చూస్తావు. ఎంతసేపు పిలిచాను పలకాలి కదా, అమ్మ ఎందుకు పిలుస్తుందా అని. ఫుడ్ కోర్టు బెల్ట్ ఈ రెండు వర్డ్స్ వినపడంగానే ఎక్కడలే నూపు వచ్చేస్తుంది. లేగు అక్క అన్నం తింటుంది, నువ్వు కూడా నువ్వు కూడా తిను. అగో ఫుడ్ చూడు, ఇదైతే తినవు, ట్రీట్స్ అయితే బాగా వెళ్తాయి కదా. నిన్నే మాట్లాడుతున్నప్పుడు చెవులు ఎగరేయడం కాదు, నా వైపు చూడు కొంచెం. డుమ్ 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 దా, బాయ్ పోదాం దా. ఫుడ్ కోర్ట్కి వెళ్తున్నాను నేను, ఫుడ్ కోర్ట్కి ఫుడ్ కోర్ట్కి వెళ్తున్నా, బాయ్. దా బెల్ట్ వేస్తుందా, బెల్ట్ వేస్తుందా, బెల్ట్ రా.
అది బెల్ట్ ముట్టుకుంటే చాలు. తిను మమ్మ తిని తీసుకెళ్తా, మమ్మ తింటే తీసుకెళ్తా, మమ్మ తినేసి ఫుడ్ కలిపి పెట్టి ఎంతసేపు అయింది అక్కడ? మమ్మ తిను, ఫుడ్ కోర్ట్ తీసుకెళ్తా బెల్ట్ వేసి. నిజంగా అక్క కూడా తింటుంది, నువ్వు కూడా తినేసే త్వరగా. ఒక పక్క సెమిస్టర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అండ్ ఒక పక్క తనకి fever, stomach pain, full body pains అనమాట. ఏదైనా తినాలన్నా సరే ఫుల్ కడుపులో నొప్పి అని చెప్పి టూ డేస్ నుంచి అలానే ఎగ్జామ్కి వెళ్తుంది వస్తుంది. సో నిన్నైతే బండి మీద వెళ్ళింది, ఈరోజు మాత్రం తనకి జర్నీ ఇక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి టూ అవర్స్ టైం పడుతుంది అనమాట. సో ఇంక ఈరోజు ఓపిక లేక క్యాబ్కి వెళ్ళి క్యాబ్కి వచ్చేసింది సెమ్ ఎగ్జామ్ రాసి. సో ఈరోజు బాడీ పెయిన్స్ బాగా ఉన్న వాళ్ళ కోసం, పెద్దవాళ్ళ కోసం, ఎవరికైతే లెగ్ పెయిన్స్ ఇలాంటివి చాలా ఎక్కువగా ఉంటాయో వాళ్ళకి చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ చూపిస్తున్నాను నేను. AGARO Magma air compression leg massager అనమాట. విత్ హ్యాండ్ హెల్డ్ కంట్రోలర్ వస్తుంది మనకి. సో మనకి ఇలా చక్కగా పెట్టేసుకోవడానికి రైట్ లెగ్కి లెఫ్ట్ లెగ్కి మనకి అక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. రైట్ లెగ్కి ఏది పెట్టుకోవాలి, లెఫ్ట్ లెగ్కి ఏది పెట్టుకోవాలి అని చెప్పి. ఇది మనకి కార్డెడ్ ఎలక్ట్రిక్ అనమాట. బ్లాక్ కలర్ తోటి చాలా బాగా యూజ్ అవుతుంది పెద్దవాళ్ళకి. మెయిన్ ఎవరికైతే కాళ్ళ నొప్పులుగా ఉంటాయో అలాంటి వాళ్ళ కోసం పెద్ద పెద్ద మసాజర్ల కన్నా కూడా నాకు ఇది బాగా యూస్ఫుల్ అనిపించింది. మనం ఇది ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇలా మనకి ఛార్జింగ్ అడాప్టర్ వచ్చేస్తుంది అనమాట. సో మంచిగా మనం ఛార్జింగ్ పెట్టుకుంటే ఇలా అడ్జస్టబుల్ వెల్క్రో వచ్చేస్తుంది పైన కింద అట్లా. సో మాన్యువల్ ఉంటుంది మనకి ఈజీగా అర్థం చేసుకోవడానికి అట్లా. అండ్ మనకి హ్యాండ్ హెల్డ్ కంట్రోలర్ ఒకటి వచ్చేస్తుంది. సో మోడ్స్ మనకి తగ్గట్టు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇది మనకి ఫ్యాటిగ్ రిలీవ్ చేయడానికి, ఫుట్ పెయిన్, కాల్ పెయిన్ నొప్పి తగ్గడానికి, అలానే బాడీని మంచిగా రిలాక్స్ చేస్తుంది అనమాట. ఎవ్రీడే ఒక ట్వంటీ మినిట్స్ అలా యూజ్ చేస్తే పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. మనకి పర్ఫెక్ట్ ఫిట్ కోసము మనము మెజర్ చేసుకొని పెట్టుకోవచ్చు. కింద కాళ్ళు అడ్జస్ట్మెంట్ మన ఇష్టము. కాఫ్కి, నీకి అంతటికి చక్కగా అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి మోడ్స్ మాత్రము మనము సెలెక్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చు అనమాట. ఆఫ్ అండ్ ఆన్ బటన్ ఉంటుంది. దాంతోపాటు M one, M two, M three అంటే sequence mode, circulation mode, hold mode ఉంటుంది. హోల్ మోడ్ పెట్టి చేసుకోవచ్చు. అండ్ ఇంటెన్సిటీ బటన్ ఉంటుంది. ఇంటెన్సిటీ ఏమో లో, మిడ్, హై, మీడియం ఒకటి, హై ఉంటుంది. Power indicator, mode indicator, pressure indicator ఉంటుంది కాబట్టి మనకి తగ్గట్టు మనకి ఎలా కావాలో దాని ప్రకారం మనం అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చు. మంచిగా టోస్ నుంచి కాఫ్ అలానే థైస్ వరకు చక్కగా మసాజ్ చేస్తూ ఎయిర్ కంప్రెషన్ ఇస్తూ మనకి చక్కగా చేతులతో నొక్కుతున్నట్టే ఉంటుంది అనమాట. బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. బాగుంది, నాకైతే యూస్ఫుల్ అనిపించింది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు.
ఆ జరుగుతుందో.
డుమ్ డుమ్, నీకెందుకు అన్నీ?
లిగు, నాకు కనపడట్లేదు.
లేగు, నీ కాళ్ళకి సైజ్ లేదు అది. అన్నీ కావాలి, అన్నీ స్మెల్ చూడాలి. ఎప్పుడు కొరుకుదామా అని రెడీగా ఉంటావురా.
అబ్బా.
పడుకో, పడుకొని పెట్టుకో. రెండు ఫిక్స్ చేసి. ఒకటేనా రెండిటికి? రెండిటికి రెండు కదా. ఇప్పుడు ఎక్కడవుతుంది?
కింద అరికాల దగ్గర. అరికాల దగ్గర.
అసలు ఏం చేస్తుంది?
హై ప్రెషర్ ఇస్తుంది, మళ్ళీ తగ్గిస్తుంది. మసాజ్. అబ్బా, భలే ఉంది. ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు ఇది పెట్టుకుంటే మంచిగా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇస్తుంది. ఎంత బాగుందో. ఇది ఏం చేస్తుందంటే ఎయిర్ ఫిల్ చేస్తుంది, ఎయిర్ రిలీజ్ చేస్తుంది. స్ట్రాంగ్ మోడ్ పెట్టాలంటే ఎలా?
హోల్ మొత్తం ఇప్పుడు అంతా.
అయ్యో అబ్బా, ఎంత బాగుందో. దూరం. ఇది ఎక్కడ నొప్పి అక్కడే నొక్కుతుంది అక్క మంచిగా.
పెరుగన్నం తింటున్నావు? రసంతో తినమని చెప్పా కదా.
వద్దు, వామిటింగ్ వచ్చేటట్టుంది.
ఏమి రాదు, తిను.
వద్దు.
సగం అన్నంలో రసం వేసుకొని సగం అన్నంలో పెరుగు తిను.
పెరుగు తినేసి.
నిమ్మకాయ పచ్చడి వేసుకున్నావా? ఏం కాదు, రసంతో తిను కొంచెము.
సాయంత్రం తింటా.
ముందు తిని ట్యాబ్లెట్ వేసుకుని పడుకో. అది అగారోది కాఫ్ మసాజర్ వచ్చింది, పెట్టుకో అది కాళ్ళకి, కాళ్ళ నొప్పులు తగ్గుతాయి. నాకు నేనేటు నేను పెట్టుకోను పెట్టను. అన్నం తిన్నాక ట్యాబ్లెట్ వేసుకుని అది పెట్టుకొని ఒక అరగంట పడుకో, అప్పుడు కాళ్ళ నొప్పులు తగ్గుతాయి.
సరే.
డుమ్ డుమ్.
ఫుల్ కాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్.
ఎగ్జామ్స్ ముందు అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం. దాని గురించి నువ్వు నిజం చెప్పు, ఉల్లిపాయ పెట్టుకున్నావు కదా చంకలో.
అయ్యో కాదక్క,
సెమ్మనంగానే ఉల్లిపాయ పెట్టుకుంటున్నావు కదా, నాకు అర్థమవుతుంది కావు. ఇక లేకపోతే ఎప్పుడు చూడు సెమ్మ రేపు పొద్దున అనగానే ఈరోజు నైట్ నైట్ ఫీవర్ వస్తుంది ఏంటి?
అదే నాకు అర్థం కాదు.
సిగ్గుపడుతున్నావు అంటే నువ్వు ఉల్లిపాయ పెట్టుకున్నావు.
లేదక్క బాబోయ్,
నీ గూగుల్ హిస్టరీ చెక్ చేస్తా, నాకు జ్వరం ఎట్లా రావాలని ఏమన్నా ప్లాన్ చేసి చేస్తున్నావు ఏమో డౌట్ కొడుతుంది నాకు. లేకపోతే ఇంతకన్నా చలి ఉన్నప్పుడు ఏమీ కాలేదు, ఇంతకన్నా చెత్త చెదారం తిన్నప్పుడు నీకు కడుపు నొప్పి రాలేదు, కానీ ఎగ్జామ్స్ అంటే కడుపు నొప్పి జ్వరం వస్తుంది.
ఏమన్నా
ఎల్కేజీ పిల్లలాగా చెప్తున్నావు. హనీనేం నీకన్నా ఏ ఎగ్జామ్స్ ఉన్నా ఏదున్నా ఎట్లున్నా సరే నార్మల్గా వెళ్ళిపోతుంది. నీకు ఎంత బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరిగింది కానీ ఎగ్జామ్స్ అంటే జ్వరం రావడం ఏంటి?
ఏమో.
డుమ్ డుమ్ ఎంత చూసినా నీ ఫుడ్ నువ్వే తినాలి, అది గుర్తుపెట్టుకో. ఏషాలు బాగానే అవుతున్నాయి రోజు, మురికిగా ఉన్నవి వాళ్ళు స్నానం చెయ్యి. డుమ్ డుమ్ నీ ఫుడ్ ఇదిగో దా, పెట్టదు ఆమె పెట్టదు కానీ దాన్ని నీ ఫుడ్ దగ్గర రా, ఇదిగో ఇక్కడికి రా, రా ఇక్కడికి.
తినిపో.
ఎవరు ఏం వేస్తారా, ఒక చికెన్ పీస్ అన్న వస్తుందా అని పెరుగన్నం రా, నిమ్మకాయ పచ్చడి. డుమ్ డుమ్ తినుపో, పెట్టకు కావ్య పెట్టకు.
వైట్ రైస్.
ఇక్కడ యాక్చువల్గా కావ్య కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత అన్నం తిన్న తర్వాత ఆ తర్వాత కాఫ్ మసాజర్ పెట్టుకుందనమాట కాళ్ళకి. సో నేను ముందుది వెనక వెనకది ముందు క్లిప్పింగ్ యాడ్ చేశాను, ఎందుకంటే మసాజర్ గురించి అర్థమవుతుంది అని చెప్పి. చాలామంది ఏంటంటే వీడియోని ఎండ్ వరకు చూడరు కదా అలా అని. సో ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.